నమస్కారం, మను కథలకు స్వాగతం. ఈరోజు మనం మాక్సమ్ గోర్కి గారి ఇటలీ కథల నుండి మధ్యాహ్నం అనే ఒక చక్కటి కథను విందామండి. అనువాదకులు కుమార్ కూనపరాజు గారు. ఇక కథలోకి వెళ్తున్నానండి. నీలిరంగు మధ్యాహ్న ఆకాశంలో సూర్యుడు కరుగుతున్నాడు. తన వేడి ఇంద్రధనస్సు రంగుల కిరణాలను సముద్రం మీద, భూమి మీద కుమ్మరిస్తున్నాడు. మగతగా ఉన్న సముద్రం ఒక వింతైన పొగమంచును ఊపిరి వదులుతోంది. నీలిరంగు నీరు ఉక్కులా మెరుస్తోంది. ఉప్పుగాలి తీరానికి కొట్టుకొస్తోంది. అలలు బూడిద రంగు బండరాళ్లను తాకుతూ గులకరాళ్లపై మెల్లగా జారుతున్నాయి. అవి గాజులా స్వచ్ఛంగా నురగలేకుండా ఉన్నాయి. పర్వతాన్ని ఊదారంగు పొగమంచు కమ్మేసింది. ఎండలో ఒలివాకులు పాత వెండిలా మెరుస్తున్నాయి. కొండలపై ఉన్న తోటల గాఢమైన ఆకుపచ్చ రంగు నిమ్మ మరియు నారింజ పండ్ల బంగారు కాంతితో వెలిగిపోతోంది. దానిమ్మ పూలు తమ స్పష్టమైన నవ్వును చిందిస్తున్నాయి. అంతటా పూలే పూలు. సూర్యుడు ఈ భూమిని నిజంగా ప్రేమిస్తున్నాడు. రాతి తీరంలో ఇద్దరు జాలర్లు ఉన్నారు. ఒకరు గడ్డి టోపీ ధరించిన ముసలివాడు. అతని ముఖం గుండ్రంగా ఉంది. గడ్డంపై బూడిద రంగు వెంట్రుకలు ఉన్నాయి. అతను సముద్రంలోకి గాలం వేసి కూర్చున్నాడు. అతని వెనుక ఒక పొడవాటి దృఢమైన యువకుడు నిలబడి ఉన్నాడు. అతని కళ్ళు నల్లగా ఉన్నాయి. తలపై ఎర్రటి టోపీ ఉంది. అతను సముద్రాన్ని దీక్షగా చూస్తున్నాడు. ఆమె ధనవంతురాలా ఆ అమ్మాయి అని ముసలివాడు బొంగురు గొంతుతో అడిగాడు. నేను అలానే అనుకుంటున్నాను అని యువకుడు మెల్లగా సమాధానం ఇచ్చాడు. ఆమె ఒక పెద్ద నీలిరంగు రత్నం ఉన్న బ్రూచ్, చెవిపోగులు, చాలా ఉంగరాలు మరియు వాచ్ ధరించింది. ఆమె అమెరికన్ అని నా ఉద్దేశం. మరి ఆమె అందంగా ఉందా? ఓ అవును, చాలా సన్నగా ఉంటుంది. కానీ కళ్ళు పువ్వుల్లా ఉంటాయి. నోరు చిన్నదిగా ఉంటుంది. అది నిజాయితీ గల స్త్రీ లక్షణం. జీవితంలో ఒక్కసారే ప్రేమించే లక్షణం అన్నాడు ముసలివాడు. ముసలివాడు తన గాలాన్ని పైకి లాగి ఖాళీ కుక్కం వైపు చూసి నవ్వుతూ అలా అన్నాడు. చేపలు మనకంటే తెలివైనవి ఏమీ కావు. ఈ మధ్యాహ్నం పూట చేపల వేట ఎవరు చేస్తారు అని అడిగాడు యువకుడు. నేను చేస్తాను అని ముసలివాడు మళ్ళీ గాలం వేస్తూ అన్నాడు. నువ్వు ఉదయం దాకా పడవ నడిపావా? అవును, మేము ఒడ్డుకొచ్చేసరికి సూర్యుడు ఉదయిస్తున్నాడు అని యువకుడు నిట్టూర్చాడు. ఇరవై లీరా ఇచ్చిందా? లీరా అంటే డబ్బండి. ఇరవై లీరా ఇచ్చిందా? అవును. ఆమె ఇంకా ఎక్కువే ఇచ్చి ఉండాల్సింది. మీరిద్దరూ దేని గురించి మాట్లాడుకున్నారు? యువకుడు విచారంగా తలదించుకున్నాడు. ఆమెకు పది ఇటాలియన్ ముక్కలు కూడా రావు. అందుకే మేము మౌనంగా ఉండిపోయాం. నిజమైన ప్రేమ అన్నాడు ముసలివాడు నవ్వుతూ. అది మెరుపులా గుండెను తాకుతుంది. మెరుపులాగే నిశ్శబ్దంగా ఉంటుంది.
ముసలివాడు ఒక సిగార్ని రెండు ముక్కలు చేసి సగభాగం యువకుడికిచ్చాడు. ఆ పడవలో ఆమెతో కూర్చున్నప్పుడు నువ్వేం చేస్తున్నావు? మనిషి ఎప్పుడూ ఆనందం గురించే ఆలోచిస్తాడు. అందుకే వాడెప్పుడు అమాయకుడిగానే మిగిలిపోతాడు అన్నాడు ముసలివాడు. నేను ఆమె కోసం పాడాను, ఆమె నా వంక చూసి నవ్వింది అని యువకుడు చెప్పడం మొదలుపెట్టాడు. ఆ పైన నేను బాగా పాడలేనని మీకు తెలుసు కదా, అందుకే పాడడం ఆపి ఆమెనే చూస్తూ ఉండిపోయాను. నేను మనసులో ఇలా అనుకున్నాను, ఇక్కడ నేనున్నాను, యువకుడిని, బలంగా ఉన్నాను, నువ్వేమో విసుగ్గా ఉన్నావు, నన్ను ప్రేమించు, నన్ను మంచి జీవితం గడపనివ్వు అని. మరి ఆమెకు విసుగ్గా ఉందా? పేదవాడు కాకపోతే సంతోషంగా ఉంటే ఎవడైనా పరాయి దేశాలకు ఎందుకు వెళ్తాడు? శభాష్ అన్నాడు ముసలివాడు. యువకుడు కొనసాగించాడు. నేను మనసులో ప్రమాణం చేసుకున్నాను, నేను నీ పట్ల మంచిగా ఉంటాను, మన చుట్టూ ఉన్నవారందరూ సంతోషంగా ఉంటారని. ముసలివాడు గట్టిగా నవ్వాడు. లేదా అని యువకుడు మళ్ళీ అన్నాడు. మనం కొంతకాలం కలిసి ఉందాం, నువ్వు కోరుకున్నంతకాలం నిన్ను ప్రేమిస్తాను. ఆ తర్వాత పడవ కొనుక్కోవడానికి, కొంత భూమి కొనుక్కోవడానికి నువ్వు నాకు డబ్బు ఇవ్వు, నేను నా దేశానికి తిరిగి వెళ్తాను, నిన్నెప్పటికీ కృతజ్ఞతతో గుర్తుంచుకుంటాను అని కూడా అనుకున్నాను. అది కూడా తెలివైన ఆలోచనే అన్నాడు ముసలివాడు. కానీ తెల్లవారేసరికి నాకేమీ వద్దనిపించింది. డబ్బు వద్దు, ఏమీ వద్దు, కేవలం ఆమె మాత్రమే కావాలనిపించింది, కనీసం ఆ ఒక్క రాత్రికి అయినా. ఇది ఇంకా బాగుంది అన్నాడు ముసలివాడు. ముసలివాడు ఆకుపచ్చటి నీటి వైపు చూస్తూ ఉండిపోయాడు. యువకుడు మెల్లగా ఒక పాట పాడుతున్నాడు. ఓ సోలేమియో, ఓ నా సూర్యుడా అని. అసలు తమ సవ్వడి చే అలలు తమ సవ్వడి చేస్తూనే ఉన్నాయి. ఆకాశంలో కొండల నీడలు చిక్కబడ్డాయి. యువకుడు లేచి నిలబడి సముద్రం వైపు కలలు కంటున్న కళ్ళతో చూస్తున్నాడు. ముసలివాడు నిశ్చలంగా కూర్చుని ఉన్నాడు. అతను నిద్రపోతున్నట్టున్నాడు. కథ సమాప్తం. నాకు ఇటలీ కథలు వింటున్నప్పటి నుంచి కూడా చాలా ఆశ్చర్యంగా ఉంటూ ఉంటుందండి. వాళ్ళ ఆలోచనలు కూడా మనలాగే ఉంటాయి కదా. కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో మీ మను.